ఇవి కూడా మంచి టేస్ట్తో ఉంటాయండి వెంగేరి వంకాయలు. చూస్తున్నారా, పాము వంకాయలు అని చూపించేదాన్ని కదా, అవన్నమాట ఇవి. అందుకే తీసుకుంటున్నాను. కొత్తిమీర చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చండి. భలే గుత్తులు గుత్తులుగా భలే వేలాడుతున్నాయి కాకరకాయలు అయితే. రోజెస్ చూసారా ఎంత బాగున్నాయో. అలాగే ఇక్కడ బంతి మొక్కలు చూసుకున్నట్టయితే మొన్న టిప్స్ కట్ చేశాను కదండి, ఇక్కడ మనకి అడవి మామిడి రెడీ అయిందండి. అయితే ఇప్పుడు కొయ్యట్లేదు నేను, కానీ తినడానికి అయితే చాలా బాగుంటుంది తెలుసా అడవి మామిడి టేస్ట్ భలే ఉంటుంది. ఏదైనా మనం organic గా పండించుకుంటున్నాం కాబట్టి బాగుంటుంది కదా, ఎవరికైనా గిఫ్ట్కి ఇవ్వడానికైనా సరే. మల్టీవిటమిన్ ప్లాంట్ మటుకు ఖచ్చితంగా మనం ఇంట్లో పెట్టుకోవాలండి. గార్డెన్లో అవ్వచ్చు, లేదంటే ఇలా ల్యాండ్లోనైనా అవ్వచ్చు. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ఏసెస్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఒక చిన్న హార్వెస్ట్ అండి. అలాగే కిందని గార్డెన్లో మనం చాలా రకాలైన విత్తనాలు అయితే వేసుకున్నాం కదా, సో అప్డేట్ అంతా కూడా ఇద్దామని చెప్పి హార్వెస్ట్లోకి దిగానండి. అలాగే middi thota లో కూడా ఏవో హార్వెస్ట్ ఉన్నాయి. సో అలాగే ఇక్కడ మనకు ఒక బూడిద gummadikaya అయితే రెడీ అయిపోయింది, అది కూడా హార్వెస్ట్ చేసేసుకుందాం. వచ్చేయండి ఇంక నాతో పాటు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ గార్డెన్లోని ఇదంతా కూడా ట్రిమ్ చేసుకోవాలి. క్రాటన్ ప్లాంట్స్ అనమాట. లోపల వచ్చేసి మనకి కొన్ని చాంత్ మొక్కలు, నెక్స్ట్ వచ్చేసి అడవి మామిడి అండి. అడవి మామిడి పెట్టాను, అవి కూడా చాలా పిందులు బాగున్నాయి అనమాట, ఎక్కువే వచ్చినాయి. ఇక్కడ రోజెస్ ఉన్నాయి, రోజెస్ అయితే హార్వెస్ట్ చేసుకుందాము. త్రీ రోజెస్ అయితే ఉన్నాయండి. బంతి చెట్లు కూడా బాగా వచ్చినాయి. రోజెస్ చూసారా ఎంత బాగున్నాయో. అలాగే ఇక్కడ బంతి మొక్కలు చూసుకున్నట్టయితే మొన్న టిప్స్ కట్ చేశాను కదండి, ఆ టిప్స్ కట్ చేసిన తర్వాత చూడండి ఎన్ని జంపులు మనకు రెడీ అయ్యాయి. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen. ఒక్క మొక్క అనమాట ఇదంతా. టిప్స్ కట్ చేసుకుంటూ వస్తే మనకి దగ్గర దగ్గర పద్దెనిమిది జంపులు అనేది వచ్చాయి అనమాట. ఇప్పుడు చక్కగా మనకి మొగ్గ కూడా తొడిగింది చూసారా. ప్రతి కటింగ్కి మనం చూసుకున్నట్టయితే మొగ్గలు ఇలా తొడిగినాయి అనమాట. మొగ్గలు ఇగోండి చూసారా, ఇగోండి. సో ఇలా మనం టిప్స్ అనేది కట్ చేసుకున్నట్టయితే మొక్క అనేది చాలా గుబురుగా చాలా బుజ్జిగా ఉంటుంది. పువ్వులు కూడా ఎక్కువ వస్తాయి అన్నమాట. మల్టిపుల్లో మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు పువ్వులు అయితే. నేను బాస్కెట్ కూడా తేలేదు, ఇంకా బూడిద గుమ్మడికాయలే కదా అని చెప్పి ఇలా వచ్చేసాను. అయితే మనకు వచ్చేసి ఇక్కడ బూడిద గుమ్మడికాయలు నాలుగైదు కనిపిస్తున్నాయి. ఒకటైతే మనం కోసుకుందాము. ఇంక ఇక్కడ కాయలు చూస్తే మనకి చిన్నగా ఉన్నాయండి. ఇక్కడ ఒక్కటే కాయ అనేది మనకి కొంచెం పెద్దగా ఉంది. అంటే జ్యూస్ కానీ అడిగారనమాట మన స్టాఫ్లో ఒకరు, ఇంకా వాళ్ళకి ఇచ్చేద్దాం అని చెప్పి కోసాను. ఇది కుండీలో ఇమిడిపోయింది అనమాట. ఇదిగోండి, జ్యూస్ కానీ అడిగారనమాట. ఆ కాయలు అయితే మనకి ఎటు ఇంకా పెద్ద అవుతాయి, ఇంకో మూడు కాయలు అయితే రెడీగా ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఇంకా వాళ్ళకి ఇద్దామని చెప్పి కోసాను. ఏదైనా మనం organic గా పండించుకుంటున్నాం కాబట్టి బాగుంటుంది కదా ఎవరికైనా గిఫ్ట్కి ఇవ్వడానికైనా సరే. ఇక్కడ మల్టీవిటమిన్ ఉందండి, ఎంత ఫ్రెష్గా ఉందో చూసారా, చక్కగా ఉంది కదా. ఇవన్నీ కూడా మనం కోసుకుందాం, లేదంటే ఈ చెట్టు అంతా పైకి వెళ్ళిపోతుంది అనమాట. ఎంత ఫ్రెష్గా ఉందో చూస్తున్నారా. మల్టీవిటమిన్ ప్లాంట్ మటుకు ఖచ్చితంగా మనం ఇంట్లో పెట్టుకోవాలండి. గార్డెన్లో అవ్వచ్చు, లేదంటే ఇలా ల్యాండ్లోనైనా అవ్వచ్చు, మంచిదన్నమాట. ఇలా మనం పోపులు పెట్టుకుంటాం కదా, పోపులోనైనా వేసుకోవచ్చు. లేదు ఇవన్నీ కూడా ఆకులన్నీ దూచేసి మనం ఎండబెట్టుకొని పౌడర్ రూపంలోగానైనా చేసి చక్కగా రసం మరిగేటప్పుడు కానీ తాలింపులో కానీ వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. దాంతోపాటు మనకి హెల్త్ కూడానండి. ఎంత బాగుంది చూసారు కదా, చాలా బాగుంది. సో ఈ టిప్స్ అన్నీ కట్ చేస్తాను కాబట్టి ఇంకా మొక్క అనేది మనకి అందుబాటులో ఉంటుంది అనమాట. ఓకేనా, చాలా హెల్తీగా పెరుగుతుంది మొక్క అయితే. ఇక్కడ చూస్తున్నారండి, మనకి చిక్కుళ్ళు పెట్టాం కదా, చిక్కుళ్ళు అన్నీ కూడా బాగా వచ్చినాయి. మొన్న పొలంలో వేసేసాను అనమాట, కొన్ని తీసేసి ఇంక ఇక్కడ వేసుకోవాలి ఇవన్నీని. ఇవన్నీ మార్చేస్తాను రేపు ఇంకా. సో ఒకసారి మీకు అప్డేట్ ఇవ్వచ్చు కదా అని చెప్పి ఇచ్చాను అంతే. రండి పైన కాకరకాయలు ఏవో ఉన్నాయి కోసుకుందాం. ఇప్పుడైతే మిద్ది మీదకి వచ్చానండి. మిద్ది మీదకి రాగానే రోజెస్ చూసారా, ఇక్కడ కూడా మనకు రోజెస్ బాగా వచ్చినాయి. ఈ మధ్యన రోజెస్కి కొంచెం ఎక్కువ కేర్ తీసుకున్నానని చెప్పచ్చు. ఎందుకంటే కోస్తా ఉంటే మనకి ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది. అంటే ఇన్ని పువ్వులు పోస్తున్నాయి కదా, వీటికి ఇంకేమైనా ఇచ్చుకోవాలని చెప్పి ఇంట్రెస్ట్ అయితే వస్తుంది మనకి. చూస్తున్నారా, భలే ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో, భలే ఉన్నాయి కదా. ఇంకా ఉన్నాయి కోద్దాం. ఇంకోటి మీకు అప్డేట్ ఇద్దాం అనుకున్నాను, మర్చిపోయాను చెప్పడం. మొన్న తెచ్చుకున్న దాంట్లోని ఒక మొక్క ఏంటంటే అక్కర్ లేకుండా పిల్లలు కట్టేశారు తెలియకుండా. అదేంటంటే నేను తీసేసానండి. అక్కడ పెద్ద పెద్ద మొక్కలే ఉన్నాయి అడ్డుగాని, ఇంకెందుకని చెప్పి నేను మొక్క అంతా తీయించాను అనమాట. ఇగోండి ఇది అనమాట. చూస్తున్నారు కదా, మనం రీసెంట్గా వీడియో అయితే చేశాను. ఎందుకంటే ఈ ట్రెలీస్ అనేది నేను ఈ కాయర్తో వేస్తున్నాను అనమాట, కొబ్బరి తాడుతోని. అది కొంచెం ఏమైనా కాయలు మనకు పెరుగుతూ ఉంటే కొంచెం జారుతుంది లోపలికి, అంటే కాయ వచ్చే బరువు సైజుని బట్టి అది అనేది వంగిపోతుంది అనమాట. సో అక్కడ నేను దడంతా తీసేసి దీని మీద వేసుకున్నానండి. బాగుందా? ఇప్పుడైతే గార్డెన్లోకి రాగానే ఒక లుక్ బాగుందనమాట, చాలా అంటే చాలా బాగుంది. ఏదన్నా కొత్తదనం మనం తెచ్చుకోవాలండి గార్డెన్లోని. ఇంకొకటి కూడా చూపిస్తానండి, ఇవి అక్కడ పెట్టేసి వస్తాను.
మీకు ఒకటి చూపిస్తానండి. కాకరకాయలు మొన్న చిన్న చూపించానా మీకు, భలే వేలాడుతున్నాయి కదా. ఇవన్నీ కూడా ఇంక ఇలా ఇక్కడ బెల్స్లా హ్యాంగ్ అవుతూ ఉంటే చూడడానికి కూడా చాలా బాగుంటుంది కదా మనకి. అయితే ఇవి కూడా నేను హార్వెస్ట్ చేసేస్తున్నాను ఇప్పుడు. చూస్తున్నారా, భలే గుత్తులు గుత్తులుగా భలే వేలాడుతున్నాయి కాకరకాయలు అయితే. ఇదిగోండి నాలుగైదు కాకరకాయలు అయితే వచ్చినాయి. మిగతావి కొంచెం చిన్నగా ఉన్నాయి, అవి ఉంచేస్తున్నాను. అలాగే బటర్నట్ స్క్వాష్ కూడా మనకి ఇగోండి ఇక్కడ ఒకటి అయిపోయింది. ఇగోండి ఇక్కడ మనకి అడవి మామిడి రెడీ అయిందండి. అయితే ఇప్పుడు కొయ్యట్లేదు నేను, కానీ తినడానికి అయితే చాలా బాగుంటుంది తెలుసా. అడవి మామిడి టేస్ట్ భలే ఉంటుంది. చక్కగా ఉత్తి నోటితోనే మన పిల్లలు తినేస్తారండి. మనకి మామిడికాయ టేస్ట్ స్టార్టింగ్ మామిడికాయలు చిన్నపిల్లలు, మనకు ఉగాది వచ్చినంత వరకు మనం మామిడికాయలు అయితే తిన్నాం కదా, కానీ చిన్నపిల్లలు చిన్నగా జీడి కట్టిన కాయలు తినేస్తూ ఉంటారు. సేమ్ అదే టేస్ట్ అనమాట, భలే ఉంది. మీరు అనుకోవచ్చు ఉగాది వరకు మామిడికాయ తిన్నన్నది టేస్ట్ ఎలా తెలుస్తుందని. నేను చిన్నప్పుడు తిన్నానండి, ఆ టేస్ట్ అలానే ఉందన్నమాట. ఎక్కడైతే బెండకాయలు ఉన్నాయి, ఇంకా వంకాయలు ఉన్నాయి, కాకరకాయలు పెట్టుకు వస్తాను. ఈరోజు నేను బుట్ట తెచ్చుకోలేదండి. నా పట్టీల సౌండ్కి మా లియో లైట్ కూడా అందరూ అలర్ట్ అయిపోతారండి, గల్లు గల్లు అనుకొని. ఆ పట్టీల సౌండ్ వినకపోతే మా పిల్లలకి నిద్ర పట్టదు. ఇక్కడ ముసుగు వంకాయలు అయినాయండి. ముసుగు వంకాయలు అయితే చాలా ముదురుగా ఉంటాయి. ఈ కాయలకున్న కాడలు అయితే చాలా గట్టి గట్టిగా ఉంటాయి అన్నమాట. మూడైతే కోసుకున్నాను. ఇంకా మనకు అక్కడ వెంగేరి వంకాయలు కూడా అయినాయి, అవి కూడా కోసుకుందాం. ఇవి కూడా మంచి టేస్ట్తో ఉంటాయండి వెంగేరి వంకాయలు. చూస్తున్నారా, పాము వంకాయలు అని చూపించేదాన్ని కదా, అవన్నమాట ఇవి. ఇగోండి చిన్నవి అయితే వదిలేస్తున్నాను, పెద్దవి కోసేస్తున్నాను. మంచి టేస్ట్ ఉంటుంది, అలా వేయించుకొని తినేయచ్చు ఈ వంకాయలు అయితే. ఇది చిన్నగా ఉంది, ఇంకా ఉంచితే బాగుంటాయి, కానీ ఇలా ఉండేటప్పుడు మనం లేతగా ఉండేటప్పుడు మనం కోసుకుంటే కర్రీ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. అందుకే నేను కోసిస్తున్నాను ఇవి. ఇదిగోండి బాగున్నాయి కదా వంకాయలు అయితే. కొత్తిమీర కూడా మనకు కొంచెం అవసరం పడింది, అందుకే తీసుకుంటున్నాను. కొత్తిమీర చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చండి. సో అందరూ చాలామంది అడుగుతున్నారు అనమాట. వాట్సాప్కి అయితే చాలా కాల్స్ వస్తాయండి, చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. ఇదిగోండి కొత్తిమీర ఎలా పెంచుతారు, ఇంత గుబురుగా భలే వస్తుందని. అయితే ఇది ఒక వీడియో అయితే షేర్ చేస్తాను తర్వాత. ఇక్కడ ఇంకో రకం వంకాయ కూడా ఉన్నాయి, ఇవి కూడా కోసుకుందాం.
మూల మూలకి అయిపోయినాయి చెట్లన్నీ కూడా. ఇంకా సర్ది పెట్టుకోవాలండి ఒక్కొక్కటి, నార్లు వేసాం కదా. ఇక్కడ చూసారండి గోంగూర స్టెమ్స్ బాగున్నాయి కదా. అయితే ఈ గోంగూర స్టెమ్స్ ఇలా వదిలేసి నేను ఆకులు అయితే తెంపేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా చిన్న మొక్కలు కాబట్టి నేను ఈ స్టెమ్స్ అయితే తీయట్లేదు, లేకపోతే మన స్టెమ్స్ అనేది అలా ఉన్న పలంగా తీసేసుకోవచ్చు అనమాట. అయితే నేను ఇప్పుడు ఒత్తి ఆకులు ఒకటే దూస్తున్నానండి. బుట్ట తేలేదని చెప్పాను కదా, చీరలోనైతే వేసేస్తున్నాను. ఇంకా ఇవన్నీ కూడా ఇలా దూచేసుకుంటే సరిపోతుంది మనకి. మళ్ళీ ఫ్రెష్గా ఇంకొక వన్ వీక్ టు టెన్ డేస్లో మనకి మళ్ళీ ఆకులు వచ్చేస్తాయి. ఇక్కడ మనకి పొట్టు బీరకాయలు అయినాయండి. ఈ పొట్టు బీరకాయలు చూస్తే నాకు నవ్వు వస్తుంది. చక్కగా పెద్దవి అయితే బాగుంటుంది. అయితే పెద్దవి మొన్న mad gardener మాధవి గారు ఇచ్చారండి విత్తనాలు. ఎప్పుడు పొట్టువే వేస్తున్నాను కదా అని చెప్పి పొడవు ఇచ్చారనమాట. ఆ విత్తనాలు కూడా వేసాను, ఆల్రెడీ మీకు చూపించాను కదా. ఇదిగోండి నాలుగు బీరకాయలు వచ్చి చాలా అంటే చాలా లేతగా ఉన్నాయన్నమాట. ఇక్కడ మల్లి మొగ్గలు కూడా చాలానే ఉన్నాయి, తర్వాత తెంపుకుంటాను. అయితే ఇదన్నమాట మన middi thotaloని అలాగే పెరటి తోటలోని హార్వెస్ట్. చూసారా, బీరకాయలు, కాకరకాయలు, గులాబీ పూలు, మూడు రకాల వంకాయలు, కొత్తిమీర, గోంగూర, gummadikaya అండ్ మల్టీవిటమిన్ అయితే కోసుకున్నానండి. ఈరోజు హార్వెస్ట్ ఇదనమాట. నచ్చిందా మరి? నచ్చితే ఇంకా లేట్ చేయకుండా లైక్ చేసేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అయితే మరి ఇప్పుడు నేనైతే సెలవు తీసుకుంటానండి. సమస్త లోక సుఖినో భవంతు.